Back to news. మూడు రోజుల క్రితం ఇంటి ముందు అదృశ్యమైన బాలిక ఊరి శివార్లోని బావిలో శవమై కనిపించింది. బాలికను అత్యంత కిరాతకంగా చంపేసిన ఆనవాళ్లున్నాయి. అసలు ఏం జరిగింది? చిన్నారిని అంత కిరాతకంగా చంపిన రాక్షసులెవరు? ఈ హత్యకు గల కారణాలేంటి? అనంతపురం జిల్లా కదిరిలో జరిగిన ఈ మర్డర్ మిస్టరీ ఏంటి?
కిరాతకం, పైశాచికం, కర్కసత్వం. ఈ హత్య గురించి ఎన్ని చెప్పుకున్నా తక్కువే. అంత దారుణంగా ఓ చిన్నారిని పొట్టన పెట్టుకున్నారు రాక్షసులు. మృతదేహంపై దుస్తుల్లేవు, గొంతుకి ఉరిబిగించి ఉంది, శరీరమంతా గాయాలున్నాయి. ఎందుకు చంపారో అంతు చిక్కట్లేదు. అనంతపురం జిల్లా కదిరిలో ఎనిమిదేళ్ల బాలికను చంపిన తీరు ఉలిక్కిపడేలా చేసింది. నిజాంవలి కాలనీలో నివసించే ఖలందర్కు ఇద్దరు భార్యలు. రెండో భార్య కూతురు రుహీనా ఈ నెల పదకొండున ఆడుకోటానికి వెళ్లి అదృశ్యమైంది. చుట్టుపక్కల గాలించినా ఫలితం లేదు. స్నేహితులు, బంధువుల ఇళ్లలో ఆరా తీశారు. అయినా ఆచూకీ దొరకకపోవడంతో పోలీసులకు ఫిర్యాదు చేశారు. బాలిక మిస్సింగ్ కేసును పోలీసులు దర్యాప్తు చేస్తుండగా కాలనీ శివార్లోని బావిలో ఓ మృతదేహం ఉందన్న సమాచారం అందింది. పోలీసులు వెళ్లి చూస్తే అది ఆ బాలిక మృతదేహం. అనుమానంతో కలంధర్ దంపతుల్ని పిలిపించి చూపించారు పోలీసులు. ఆ డెడ్ బాడీ రూహీనాదేనని గుర్తించారు తల్లిదండ్రులు.
దీనికి సంబంధించి సిఐ గారు, ఎస్ఐ గారు కూడా కొంత బ్యాక్గ్రౌండ్లో ఎటువంటి మనస్పర్ధలు ఉన్నాయా, ఎవరితోన్న గొడవలు ఉన్నాయా అనే యాంగిల్స్లోను, అదేవిధంగా లాస్ట్ ఎవరు చూశారు, ఎవరితో ఆడుకోవడానికి వెళ్ళింది అనే యాంగిల్స్ మీద కొంత ఇన్ఫర్మేషన్ కలెక్ట్ చేయడం జరిగింది. పూర్తి వివరాలు రావాల్సి ఉంది.
అత్యంత కిరాతకంగా రుహీనాను చంపేశారు రాక్షసులు. లుంగీతో గొంతుక్కి ఉరిబిగించి బావిలో పడేశారు. శరీరంపై గాయాలుండటంతో అఘాయిత్యానికి పాల్పడి చంపిన తర్వాతే బావిలో పడేశారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కుటుంబ కలహాలే బాలిక హత్యకు కారణమని అనుమానిస్తున్నారు. కలంధర్ మొదటి భార్య బంధువులే ఈ దారుణానికి పాల్పడ్డారా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు.